అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శించుకోవాలి అంటే పాలకొల్లు నుంచి మనం బయలుదేరినప్పుడు కారులో సఖినేటిపల్లి, నర్సాపూర్ ఆ రేవును దాటాలి. దాన్ని లాంచ్ ఎక్కిస్తారు మన కార్ని, అంటే పంటి ప్రయాణం అంటారు దాన్ని. ఆ పంటి ప్రయాణంలో మన కార్లు వస్తాయి, రెండు కార్లు పడతాయి ఒక లాంచ్లో, బైకులు పడతాయి. మామూలుగా ప్రయాణం చేస్తుంటారు, వీటిని ఊరు దాటడానికి ఆ లాంచ్ ఎక్కుతుంటారు. వాళ్ళందరూ కూడా దాంట్లో ఉంటారు. ఆ ప్రయాణం చాలా బాగుంటుంది. అది దాటిన తర్వాత మనం అంతా కొబ్బరి తోటల మధ్య నుంచి అంతర్వేదికి చేరుకుంటాం. ప్రయాణం చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పుడైనా ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అంతర్వేది, చాలా బాగుంటుంది. Thank you.